అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు ఇందు భారతి. ఈ నెల 7వ తారీఖు నాడు బక్రీద్ సందర్భంగా రెడ్యాల గ్రామంలో, మానుకోట రూరల్ పరిధిలోని రెడ్యాల గ్రామంలో గోవధ జరిగింది. అంటే బహిరంగ ప్రదేశంలో గోవధ జరిగింది. జరిగిన సమయంలో ఒక వ్యక్తి మాకు కాల్ చేసి చెప్పగా ఇమీడియట్గా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ఇష్టం లేకుండా పోలీస్ శాఖ వారికి డైరెక్ట్ సిఐ గారికి, ఎస్ఐ గారికి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి సంఘటనా స్థలానికి వాళ్ళు చేరుకున్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆ పోలీస్ వాహన శబ్దాన్ని విని వాళ్ళు అక్కడి నుంచి పరారయ్యారు. అక్కడ వెహికల్స్ అన్నీ కూడా 2 ఆటోలు, 4-5 మోటార్ సైకిల్ బైక్స్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చూసేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం అక్కడ స్పెండ్ చేసి వచ్చేసారు తప్ప ఏమి యాక్షన్ తీసుకోలేదు. వాళ్ళకు ఒక 2 రోజుల సమయాన్ని ఇచ్చి 10వ తారీఖు రోజున రూరల్ పిఎస్లో స్థానిక ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చి, అయ్యా జరిగింది ఇది అని చెప్పి వాళ్ళకు ఒక కంప్లైంట్ ఇచ్చాము. అదే రోజు సాయంత్రం 7వ తారీఖు రోజు సాయంత్రం పూట ఎవరైతే ఇన్ఫార్మ్ చేసిరో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం జరిగింది. వాళ్ళకి బెదిరింపులు చేయడం జరిగింది. ప్రాణహాని ఉందని చెప్పి ఆ అబ్బాయి కూడా 10వ తారీఖు రోజు వచ్చి ఒక కంప్లైంట్ ఎస్హెచ్ఓ గారికి రిజిస్టర్ చేయడం జరిగింది. కానీ నేడు 23వ తారీఖు ఇయాల్టి వరకు పోలీస్ శాఖ నుంచి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ, గ్యాదర్ చేయడం కానీ, వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం కానీ, ఎఫ్ఐఆర్ చేయడం కానీ చేయలేదు. అంటే మేబీ పోలీస్ శాఖ ఆలోచిస్తుంది కావచ్చు, ఇది అయిపోయింది కదా ఏం చేస్తాము, కరెంట్ ఇష్యూస్ గురించి ఆలోచిద్దాం అనుకుంటున్నారు. ఒకవేళ అదే స్థానంలో మనిషి ఉంటే ఏం చేసేవారు? ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేవాళ్ళు, వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు, కంపన్సేషన్ అని చెప్పి ధర్నాలు ఇవన్నీ చేసేవారు. అంటే వాళ్లకు నోరుంది, ఇవి మూగ జీవులు, నోరు లేవు కాబట్టే ఇదంతా జరుగుతుందా అని చెప్పి బాధాకరంగా ఉంది. ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారం రోజుల కింద తను మాట్లాడుతూ నేను గోశాలలను అరేంజ్ చేస్తాను, అట్లనే గోవులకు పూజ చేసి శాల్వలు కప్పి ఇవన్నీ చేయడం జరిగింది. అంటే మీరు యాజ్ ఏ ఇండివిజువల్ హిందూగా పూజలు చేసిండ్రా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గోవధ గురించి ఆలోచన చేసిండ్రా కూడా చెప్పాలి. అంటే ఈ పోలీస్ వారు ఎవరికి కొమ్ము కాస్తుండ్రు, ఏ ఒక వర్గానికి ఎందుకు భయపడుతుందో కూడా సమాధానం చెప్పాలి. 7వ తారీఖు జరిగితే ఇవాళ 23వ తారీఖు వరకు చలనం లేనటువంటి పోలీస్ శాఖ నిద్ర లేవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు అనుకుంటారు ఏమైనా అంటే వీళ్ళకి ఏమైనా గోవుల గురించి, ఎస్ మీతో పాటు సమానంగా మేము కూడా డ్యూటీ చేసినాము. బక్రీద్ ముందు రోజు మొత్తం నైట్ అంతా పెట్రోలింగ్ చేసుకుంటా ఒక గోవు కూడా బలి కావద్దు, గోవధ జరగొద్దు అన్న ఒక ఉద్దేశంతో మేము కూడా పెట్రోలింగ్ చేసి మీతో పాటు సమానంగా మేము కూడా పనిచేశాము. కావున ఎట్టి పరిస్థితిలో కూడా దీన్ని వదిలిపెట్టకుండా పోలీస్ శాఖ వారు వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఆ వెహికల్స్ ఎవరైతే ఉన్నారో వాటి ఓనర్లు ఎవరు, మీకు వీడియో క్లిప్పింగ్స్ కూడా సబ్మిట్ చేసినాం ఆల్రెడీ. ఆ వీడియో క్లిప్పింగ్స్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయాల్సిందిగా, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మాట, పోలీస్ శాఖ వారిది ఒక మాట ఉందా, లేకపోతే పోలీస్ వారు ఎవరికైనా భయపడి ఒక వర్గానికి కొమ్ము కాస్తుందా కూడా సమాధానం చెప్పాలి. ఈ విషయం పైన 15 అంటే 7వ తారీఖు జరిగి 23వ తారీఖు వరకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు గ్రీవెన్సెల్లో అడిషనల్ కలెక్టర్ గారికి ఒక పిటిషన్ అంటే దరఖాస్తుని సబ్మిట్ చేశాము. దీనిపైన త్వరలో స్పందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఒకవేళ స్పందించకుండా ఇక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉంటే దీనిపైన ఖచ్చితంగా పెద్ద ధర్నా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్ the same time మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం తరపు నుంచి కూడా గోవుని జాతీయ జంతువుగా అనౌన్స్ చేస్తే ఎవరికి కూడా ఇది కట్ చేసే అవకాశము గోవధ గురించి కానీ మేము కూడా పోరాటం చేసి ఎవరికో ఏదో భయపడి మీరు కూడా ఉండాల్సిన అవసరం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
అటాక్ కూడా చేసింది. ఆ కంప్లైంట్ కూడా ఇచ్చిన నేను సీఏ గారికి. కనీసం పిలిచి కౌన్సిలింగ్ చేయలేదు, వెహికల్ సీజ్ చేయలేదు.